Good morning, welcome to ABN Business. దేశీయ స్టాక్ మార్కెట్లు ఫ్లాట్ గా ప్రారంభమయ్యాయి. సెన్సెక్స్, నిఫ్టీ ఊగిసలాటలో కొనసాగుతున్నాయి. Bajaj Finance, NTPC, Sun Pharma, Shriram Finance షేర్లు లాభాల్లో కొనసాగుతున్నాయి. ఇన్ఫోసిస్, విప్రో, టీసీఎస్, హెచ్సిఎల్ టెక్ షేర్లు నష్టాల్లో కొనసాగుతున్నాయి. ఇక ఈ రోజు మార్కెట్ కి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. ఈ రోజు మార్కెట్ కి సంబంధించి విశ్లేషణ తెలియజేయడానికి ప్రముఖ బిజినెస్ అనలిస్ట్ రాజేంద్ర గారు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. రాజేంద్ర గారు,
మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. రాజేంద్ర గారు, ఈ రోజు మనం చూసుకున్నట్లయితే నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ బ్రేక్అవుట్ ఇచ్చాయి. షార్ట్ టర్మ్ రెసిస్టెన్స్ కంటే పైనే ట్రేడ్ అవుతున్నాయి. ప్రస్తుతానికి ఇదైతే సరిగ్గా లేదు. మరి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ ప్రస్తుత డైరెక్షన్ ఎలా ఉంటుందంటారు?
I think last 5 days నుంచి టోటల్లీ బుల్ గ్రిప్ లోనే ఉందని చెప్పాలండి. సో మనం చూస్తే కనుక మండే రోజు 22,300 దగ్గర స్టార్ట్ అయిన నిఫ్టీ ఆల్మోస్ట్ 4 డేస్ లోనే 23,200, అంటే క్లోజ్ టు 900 పాయింట్స్ దాకా పెరగటం చూసాం. సో ఇది టిపికల్ బేర్ మార్కెట్ ర్యాలీ అంటాం, పుల్ బ్యాక్ ర్యాలీస్ అంటారు జనరలీ. అండ్ ఇవి చాలా స్విఫ్ట్ అండ్ ఫాస్ట్ గా కూడా ఉంటాయి. అందుకే మనం చూసాం 4 డేస్ లోనే ఇంత స్పీడ్ గా మార్కెట్ పైకి రావటం చూసాం. సో నిన్న గుడ్ థింగ్ ఏంటంటే ఎఫ్ఐఎస్ ఆల్మోస్ట్ ఒక కొన్ని వీక్స్ తర్వాత నిన్న బిగ్ అమౌంట్ అనేది కొనటం చూసాం మనం, 3,000 crores. Of course వాళ్ళ selling positions F&O or derivatives లో కొద్దిగా ఎక్కువగానే కనపడినా కూడా maybe that's the first time and domestic institution ఆ 3,000 క్రోర్స్ సప్లై వాళ్ళకి ఇచ్చినట్టు మనకు కనపడుతుంది. సో ఏదైనప్పటికీ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ట్రెండ్ అనేది డెఫినెట్లీ ఇంకా డౌన్ ట్రెండ్ అనే చెప్పాలి. రీజన్ ఏంటంటే కనుక lower highs and lower lows రెజిమీలోనే మనం స్టిల్ ఉన్నాం. సో ఈ రెజిమీ రివర్స్ అయ్యి ట్రెండ్ రివర్స్ అవ్వాలంటే కనుక నిఫ్టీ 23,807 పైన క్లోజ్ అవ్వాలంటే ఇక్కడ నుంచి 700-800 పాయింట్స్ పైన క్లోజ్ అవుతేనే ట్రెండ్ రివర్స్ అని అనుకోవచ్చు. అదర్వైజ్ ఈ టైంలో రేంజ్ అనేది డెఫినెట్లీ లోవర్ రేంజ్ అనేది పైకి షిఫ్ట్ అవటం చూస్తున్నాం. సో మన గత వీడియోస్ మన షోస్ లో అనుకున్న 22,720 ఏదైతే గ్యాప్ అనుకున్నాం దాని పైన ఉంది కాబట్టి, ఇన్ని రోజులు రెసిస్టెన్స్ ఉంది కాబట్టి అదే సపోర్ట్ అవుతుంది. So in fact 20-day moving average కూడా అక్కడే ఉంది, 22,750. That will become a definitely short term support. And upper side మనం చూస్తే 23,395 అనేది 200 డే మూవింగ్ యావరేజ్, అంటే ఇక్కడ నుంచి ఒక 150-180 పాయింట్స్ పైన ఒక రెసిస్టెన్స్ అనేది ఉంది short term. And otherwise 23,807 దగ్గర ఒక మేజర్ రెసిస్టెన్స్ ఉండే ఛాన్స్ మనకు ఉంది. సిమిలర్లీ బ్యాంక్ నిఫ్టీ మనం చూస్తే కనుక అబౌట్ 200 డే మూవింగ్ యావరేజ్ ఇప్పుడు ట్రేడ్ అవుతుంది. ఇన్ఫాక్ట్ స్వింగ్ హై దింది 50,640. సో దానిపైన క్లోజ్ అయింది అంటే కనుక I think Bank Nifty trend reversal వచ్చే ఛాన్సెస్ మనకు కనిపిస్తుంది. ఏదైనప్పటికీ వెయిట్ చేసి చూడాలి, ఎందుకంటే ఇక్కడ నుంచి 600 పాయింట్స్ మనకు కనిపించినా కూడా మేబీ ఒకవేళ సెక్టర్ రొటేషన్ లో బ్యాంకింగ్ లో సెల్లింగ్ వస్తే కనుక ఇది కూడా ఫిజిల్ అవుట్ అయ్యే ఛాన్స్ ఉంది. So all in all 48,970 అనేది 20 డే మూవింగ్ యావరేజ్ ఉంది బ్యాంక్ నిఫ్టీలో, అండ్ 50,640 అంటే ఆల్మోస్ట్ 49,000 నుంచి 50,700 మధ్యలో కదలాడే ఛాన్స్ ఉంది బ్యాంక్ నిఫ్టీ. రెండు ఇండిసెస్ కూడా ఇప్పుడు buy on dips near to the supports, with support point కింద మనం ఇప్పుడు ఏదైతే చెప్పామో ఒక 100 పాయింట్స్ కింద స్టాప్ లాస్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి.
ఓకే సార్, ఒంగోలు నుంచి ఒక కాలర్ ఉన్నారు, హనుమంతరావు గారు. హనుమంతరావు గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning madam.
Rajendra గారు ఉన్నారు, మీరు ఏ స్టాక్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో అడగండి.
నమస్తే సార్, రాజేంద్ర సార్. సార్, ఇప్పుడు బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ 170 రేట్లో 500 షేర్లు నా దగ్గర స్టాక్ నిల్వ ఉన్నాయి సార్. ఇప్పుడు ఈ రేటులో కొని యావరేజ్ చేసుకోవచ్చా? తర్వాత అండి, ఐటీసీ హోటల్స్, ఎల్ఐసి, ఆ రెండు లాంగ్ టర్మ్ కోసం 5 or 6 years అయినా ఉంటాను. ఆ లాంగ్ టర్మ్ కోసం అది మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుందా?
I think Bajaj finance మీరు చూస్తే కనుక ప్రాబ్లీ టాప్ నుంచి ఒక మంచి కరెక్షన్ కి లోనైన స్టాక్ అండి. మనం చూస్తే 188 లో నుంచి కరెక్ట్ అవుతూ ప్రాబ్లీ ఒక బేస్ అయితే ఫామ్ అయింది 100, 103 దగ్గర ఏదైతే ఉందో. సో మీరు ఆల్మోస్ట్ టాప్ లో కొన్నారు, 170లో కొన్నారు కాబట్టి డెఫినెట్లీ I think మీరు సెకండ్ ప్రైస్ పాయింట్ కూడా యావరేజ్ చేసే ప్రయత్నం చేయాలి 120. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే మార్కెట్ కరెక్ట్ అవుతే కనుక ప్రాబ్లీ మళ్ళీ అగైన్ 100కి వచ్చే ఛాన్స్ ఉంది. సో థర్డ్ ప్రైస్ పాయింట్ కూడా మీరు చూస్ చేసుకొని Bajaj Housing Finance definitely should try to buy అని నా ఉద్దేశం. అండ్ సెకండ్ థింగ్, మీరు బజాజ్ ఫైనాన్స్ గురించి అడిగారు. సో బ్రేక్అవుట్ వచ్చిన చార్ట్ ఇది. మనం గతంలో చూస్తే కనుక 8400, 8500 లో ఒక మంచి బ్రేక్అవుట్ వచ్చిన స్టాక్ ఇది. సో అక్కడి నుంచి ఆల్మోస్ట్ 9000 దాకా రావటం చూసాం. ఈ రోజు 9089 హై అయింది. ఇక్కడ నుంచి కూడా 10% అప్సైడ్ అయితే పొటెన్షియల్ ఉందండి. ఓన్లీ థింగ్ ఏంటంటే చాలా ఫాస్ట్ గా పెరిగింది ఈ స్టాక్. లాస్ట్ 2 మంత్స్ లోనే 6800 నుంచి 8900. సో ఈ 2000 పాయింట్స్ పెరగటం వల్ల కొద్దిగా రిట్రేస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో డిప్స్ వచ్చినప్పుడు బజాజ్ ఫైనాన్స్ మీరు ఫర్దర్ గా యాడ్ కూడా చేయొచ్చు 8300 ఆ లెవెల్లో. పిఎస్యు నేమ్స్ లో మీరు ఎల్ఐసి చూస్ చేసుకున్నారు. I think there are better names అండి. నా ఉద్దేశంలో probably should go with the front line stocks. In fact Nifty components ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఉంటే it's a good idea నా ఉద్దేశం. ఆఫ్ కోర్స్ ఎల్ఐసి 5 ఇయర్స్ లో మీకు మేబీ ఒక 40-50% kind of returns or 100% కూడా ఇవ్వచ్చు. But whereas BEL and stocks maybe LIC కన్నా ఎక్కువ ఇచ్చే ఛాన్స్ ఉంది. సో బెటర్ ఎల్ఐసి కన్నా బిఈఎల్ లాంటి స్టాక్స్ లో ఉంటే it's a good idea అని నా ఉద్దేశం.
రైట్ సార్, ఇంకొక కాలర్ ఉన్నారు ఒంగోలు నుంచి, శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం సార్ రాజేంద్ర గారికి.
మార్నింగ్.
సార్, ఒరాకిల్ ఫైనాన్స్ అనేది ఈ రేట్లో బై చేసుకోవచ్చు సార్ లాంగ్ టర్మ్ ఒక 5-10 ఇయర్స్ కి?
అడగండి, మీ డౌట్ ఏంటి అడగండి.
అదేవిధంగా సార్, ఫైనాన్స్ సెక్టర్ లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే లాంగ్ టర్మ్ కి ఏది ఒక టూ స్టాక్స్ చెప్పండి సార్, లాంగ్ టర్మ్ ఒక 5 నుంచి 10 ఇయర్స్ కి long term sir.
I think probably OFSS it's a good idea అండి. ఇక్కడ నుంచి should accumulate. Only thing ఏంటంటే మీరు 2-3 ప్రైస్ పాయింట్స్ చూస్ చేసుకోవాలి. సో ఆల్రెడీ స్టాక్ మనకి 13,000 నుంచి 7,600 దాకా పడుతుంది చూసాం. It's a very very good pick ఈ రేట్ లో. సో ఫస్ట్ ప్రైస్ పాయింట్ ఇక్కడ మీరు should buy at least 30% ఇక్కడ ఇమీడియట్లీ కొనేయచ్చు. 7,650 ఉంది కరెంట్లీ. సో దీనికి మేజర్ సపోర్ట్ అనేది ప్రాబ్లీ 7022 దగ్గర ఉండే ఛాన్స్ ఉంది. ఒకవేళ అది కట్ అయితే 6,400 కూడా ఇచ్చే ఛాన్స్ ఉంది. సో బెస్ట్ ఆప్షన్ మీకు ఏంటంటే 30% ఇక్కడ కొని బ్యాలెన్స్ ఎస్ఐపి మోడ్ లో you should try to buy on dips. And 6,500 వచ్చేసరికి మీరు ఫుల్లీ ఇన్వెస్టెడ్ ఉండాలి ఓఎఫ్ఎస్ఎస్ లో. అండ్ ఫైనాన్షియల్ నేమ్స్ లో probably I think 5 to 10 years అనేది it's not a great idea అండి. ఎందుకంటే ప్రాబ్లీ మనం చూస్తుంటే ఎవ్రీ క్వార్టర్ రిజల్ట్స్ అనేవి కొంచెం I think finance names లో కొద్దిగా అప్ అండ్ డౌన్ ఉంటా ఉంటాయి. So you should watch carefully. So best names అనేది మీరు ఫ్రంట్ లైన్ స్టాక్స్ తీసుకోవాలి. కొద్దిగా రిస్క్ తీసుకోవాలంటే కూడా అనుకుంటే కనుక సెకండ్ రన్ స్టాక్స్ లో you should stay. So నా చాయిస్ అయితే మేబీ బజాజ్ ఫైనాన్స్ ఇక్కడ నుంచి కూడా of course down side risk తక్కువ ఉంటుంది ఆ స్టాక్ కి. సో ఆ స్టాక్ 20-30% పడినా కూడా comfortably we can sleep. So Bajaj Finance SIP mode లో నెక్స్ట్ వన్ ఇయర్ ఇన్వెస్ట్ చేయమని సజెస్ట్ చేస్తాను. మీకు కొద్దిగా రిస్క్ తీసుకుంటాను అంటే కనుక next better name probably I think Shriram Finance. So ఈ రెండు చార్ట్స్ లో కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయి కాబట్టి ఈ రెండు we should choose అని నా ఉద్దేశం. బట్ ఇమీడియట్లీ కొనకుండా ఓ 15 to 20% correction లో probably 2-3 price points SIP mode లో ఇన్వెస్ట్ చేయాలి.
రైట్ సార్, ఇంకొక కాలర్ ఉన్నారు కరీంనగర్ నుంచి కిషన్ గారు. కిషన్ గారు,
మేడం గుడ్ మార్నింగ్, నమస్కారం.
మీ డౌట్ ఏంటి అడగండి, రాజేంద్ర గారు ఉన్నారు.
రాజేందర్ గారు నమస్కారం అండి. నా దగ్గర మిండా కార్పు అని ఒక 100 ఉన్నాయి, ఇంకొకటి రోటో పంప్స్ అనేది ఒక 100 ఉన్నాయి.
నమస్తే.
లాభాల్లో ఉన్నాను, లాభాలు తీసుకోమంటారా లాంగ్లో ఉంచుకోమంటారా?
మీకు ఎంత లాభం ఉందనేది that's more important అండి. సో మిండా కార్ప్ నా ఉద్దేశంలో ప్రాబ్లీ ప్రీవియస్ స్వింగ్ హై వెళ్ళే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. వర్స్ట్ is over అనిపిస్తుంది చార్ట్స్ లో కూడా. ఎందుకంటే కపుల్ ఆఫ్ వీక్ బ్యాక్స్ ఇది 450 దాకా కూడా రావటం చూసాం. So all time high 652 last August లో రావటం చూసాం మనం. సో అక్కడ దాకా వెళ్ళే ఛాన్స్ అయితే మనకు కనిపిస్తుంది. సో నా ఉద్దేశంలో మీరు ప్రాఫిట్ బుక్ చేసుకునే దానికన్నా ట్రైలింగ్ స్టాప్ పెట్టుకుంటే it's a good idea అని నా ఉద్దేశం. So close below 498 stop loss suggest చేస్తాను. బట్ థింగ్ ఏంటంటే 598 దగ్గర ఒక మేజర్ రెసిస్టెన్స్ ఉంటుంది, షార్ట్ టర్మ్ రెసిస్టెన్స్. సో అక్కడ మీరు 50% ప్రాఫిట్ బుక్ చేసుకోండి. అండ్ బ్యాలెన్స్ 50% 652 రేంజ్ లో you should try to book profits. And Roto కూడా ప్రాబ్లీ ఇది కొద్దిగా వీక్ స్టాక్ గా పరిగణిస్తాం. ఈ స్టాక్ లో కూడా 180 కింద stop loss is must. So ఈ మంత్ లో 186 దాకా రావటం చేసాం. మేబీ 286 ఆ లెవెల్లో I think ఒక మేజర్ రెసిస్టెన్స్ ఉంటుంది ఈ stock. In fact 20 day moving 200 day moving average 254 దగ్గర ఉంది. సో బిట్వీన్ 254 అండ్ 286 మీరు రోటోలో డెఫినెట్లీ should book profits అనే చార్ట్స్ సజెస్ట్ చేస్తాను.
రైట్ సార్, బాపట్ల నుంచి ప్రసాద్ గారు కాల్ చేశారు. ప్రసాద్ గారు, మీ డౌట్ ఏంటి అడగండి, రాజేంద్ర గారు ఉన్నారు,
నమస్తే రాజేంద్ర గారు నమస్తే.
సార్ అడగండి.
అడగండి సార్.
ఇది స్టార్లింక్ తోటి ఇప్పుడు జియో కానీ ఎయిర్టెల్ కానీ ఒప్పందం అయింది కదండి, దానివల్ల తేజాస్కి ఏమన్నా ప్రాబ్లమా?
ఇవన్నీ ఒప్పందమైన న్యూస్, ఇవన్నీ కూడా I think market లో ముందే డిస్కౌంట్ అయిపోతాయండి. సో ఫర్ ఇన్స్టెన్స్ మీరు చూస్తే కనుక భారతి ఆల్మోస్ట్ ఒక న్యూ హై అటెండ్ అవటం చూస్తున్నాం మనం. So 1779 previous top and 1716 దాకా రావటం చూస్తున్నాం. సో ఇవన్నీ ప్రైజెస్ ఫ్యాక్టర్ అవుతాయి. సో తేజస్ నెట్వర్క్ కి ఎఫెక్ట్ అవుతుందా అంటే కనుక ఆల్రెడీ ప్రైస్ లో ఫ్యాక్టరీ అయిపోయింది ఆ ఈవెంట్ కూడా. సో స్టాక్ మనకి 1490 నుంచి I think 640 దగ్గర బాటమ్ అయ్యి ఇప్పుడు 785 దగ్గర ఉంది. So to answer your question, ఇప్పుడే చెప్పడం it's very tough call. ఎందుకంటే ఈవెంట్ ఎలా అన్ఫోల్డ్ అవుతుంది, వీళ్ళు భారతీ వాళ్ళు ఎంతవరకు వాళ్ళ టైఅప్ సక్సెస్ అవుతుంది, ఇవన్నీ కూడా there would be lot of things. But eventually price అనేది ముందే డిస్కౌంట్ చేస్తుంది కాబట్టి నా ఉద్దేశంలో Tejas Network as of now weak chart అని చెప్పాలి. సో 1042 ఆ లెవెల్ వస్తే కనుక ఒకసారి ఎగ్జిట్ తీసుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు ఇన్ కేసు ఉంటే కనుక. ఫ్రెష్ బయింగ్ అయితే I think one should avoid event unfold అయ్యే వరకు.
రైట్ రాజేంద్ర గారు. రాజేంద్ర గారు సార్, మనం చూసుకున్నట్లయితే గత 2 వారాలుగా మెటల్ స్టాక్లు మెరుగ్గా ఉన్నాయి. సెక్టార్ రొటేషన్ మరింత అప్సైడ్ అయ్యే అవకాశం ఉంది. అలా అయితే ఆ స్పేస్ లో ఏ స్టాక్లను కొనుగోలు చేయాలంటారు?
I think last వీకే మనం చూసామండి, most of the metal names, I think front line names లో ఎక్కువగా మనం చూస్తే కనుక about 200 day moving average రావటం చూసాం. ఇన్ఫాక్ట్ నిఫ్టీ నేమ్స్ లో మనం చూస్తే కనుక ఆల్మోస్ట్ ఇప్పటికి కూడా ఒక 35-40 stocks out of 50 below 200 day ఉన్నాయి. బట్ మెటల్స్ అనూహ్యంగా టాటా స్టీల్, జేఎస్డబ్ల్యూ లాంటివి అప్ మూవ్ రావటం చూస్తున్నాం. So most of the worst అయిపోయింది అని ఒక ఫ్యాక్టర్ అనేది మనకు కనిపిస్తుంది యాజ్ పర్ చార్ట్స్. ఎందుకంటే ట్రంప్ ఏవైతే అనౌన్స్మెంట్ చేస్తున్నాడో, శాంక్షన్స్ విధిస్తాను అది ఇదని, అవన్నీ మార్కెట్స్ ముందే డిస్కౌంట్ చేసిన ఫీల్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ జేఎస్డబ్ల్యూ చూస్తే కనుక, జేఎస్డబ్ల్యూ స్టీల్ చూస్తే కనుక ప్రాబ్లీ 1063 నుంచి 880కి వచ్చి అగైన్ 1060కి రావటం చూస్తున్నాం. So almost new high వెళ్ళే ప్రయత్నం చేస్తుంది మనకి చార్ట్స్ పరంగా. అండ్ అఫ్ కోర్స్ 880 నుంచి 1060 వచ్చినాక ఇప్పుడైతే అగ్రెసివ్ గా కొనకూడదు. I think ఈ స్టాక్ ని వాచ్ లిస్ట్ లో పెట్టుకోమని సజెషన్. మేబీ ఇది 994 అనేది ఒక మేజర్ సపోర్ట్ ఉంటుంది, which is about ₹65 from the current market price కిందకి. అండ్ 940 అనేది 200 day moving average. So definitely ఆ రేంజ్ అనేది మనకి డిమాండ్ జోన్ గా ఉంటుంది కాబట్టి ఆ స్టాక్ ని వాచ్ లిస్ట్ లో పెట్టుకొని one should try to buy అని టిప్స్ చెప్పుకోవచ్చు. అఫ్ కోర్స్ కొన్ని mid cap names like SAIL ఇలాంటివి ఇంకా I think కోలుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ సేల్ చూస్తే కనుక still below 200 day moving average 18, which is 118, దాని బిలోనే ట్రేడ్ అవుతుంది. So as of now strength ఎక్కడైతే ఎక్స్పెక్ట్ చేస్తుందో, సెక్టర్ బాగున్నప్పుడు ఆ స్టాక్ ని చూస్ చేస్తాం, it's a good idea. So JSW Steel I think up to 940 or 950 is a buy అని చెప్పొచ్చు.
ఓకే సార్, కూకట్పల్లి నుంచి నాగార్జున గారు కాల్ చేశారు. నాగార్జున గారు గుడ్ మార్నింగ్ అండి.
సార్ రాజేంద్ర గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Sir, Shriram Finance plus and Reliance correct price లో బై చేయొచ్చా సార్?
I think Shriram finance మీరు 1-2 ప్రైస్ పాయింట్స్ చూస్ చేసుకోవాలండి. ఎందుకంటే లాస్ట్ 1.5 మంత్ లో బాగా జంప్ వచ్చింది స్టాక్ ఇది. అఫ్ కోర్స్ నిఫ్టీ కాంపోనెంట్ కాబట్టి ఫైనాన్షియల్స్ పెరుగుతున్నప్పుడు ఈ స్టాక్ లో మూవ్మెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. బట్ డెఫినెట్లీ ఇది 730 ఏదైతే ప్రీవియస్ ఆల్ టైమ్ హై ఉందో, ఏదైతే లాస్ట్ సెప్టెంబర్ లో రావటం చేసాం, అది హిట్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువ కనిపిస్తుంది. సో ఆల్రెడీ 695 దాకా కూడా రావటం చేసాం. సో ఓన్లీ థింగ్ ఏంటంటే కరెక్షన్ కోసం వెయిట్ చేయమని నా సజెషన్. మేబీ 626 అనేది ఒక మేజర్ సపోర్ట్ ఉంటుంది. సో మార్కెట్ లో మనం చూస్తున్నాం అండి, ఎప్పుడైతే సెక్టర్ పెరుగుతుందో ఆ సెక్టర్ మళ్ళీ కింద కూడా రావటం చూస్తున్నాం. సో ఇప్పుడు I think banking and financial చాలా స్ట్రెంగ్త్ ఎగ్జిబిట్ చేస్తుంది. వాటిలో వీక్నెస్ వచ్చినప్పుడు ఈ స్టాక్స్ కూడా కిందకు వస్తాయి. సో అలాంటి ఆపర్చునిటీ కోసం వెయిట్ చేసి అరౌండ్ 626 అయితే risk to reward is very favourable to Shriram Finance. లేదు you don't want to wait అంటే కనుక ఇక్కడ నుంచి you should start buying. So ఒక 10% ఇక్కడ కొనండి, ఒక 1000 కొనాలంటే 100 ఇక్కడ కొని 625 వచ్చేసరికి you should be fully invested. And Reliance I think worst is over అన్న ఫీల్ వస్తుందండి చార్ట్స్ లో. ఎందుకంటే ప్రాబ్లీ ఒక లోవర్ లో ఫామ్ అయ్యి 1156 దాకా రావటం చేసాం. అండ్ 1110 అనేది ఒక మేజర్ సపోర్ట్ స్టాక్ లో. సో 2023 అక్టోబర్ లో అనమాట 1110. సో అది ఒక మేజర్ సపోర్ట్ ఉంటుంది. ఆల్రెడీ 1156కి వచ్చి ఇప్పుడు 1270 దగ్గర ట్రేడ్ అవుతుంది. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే 1326 దగ్గర ఒక కీ రెసిస్టెన్స్ ఉంది. సో అక్కడ దాకా పెరిగినా కూడా మేబీ అక్కడ నుంచి బ్రేక్అవుట్ వచ్చే ఛాన్స్ ఇమీడియట్లీ కనపట్లేదు. సో నా ఉద్దేశంలో ఇది ఒక రేంజ్ లో ట్రేడ్ అయ్యే ఛాన్స్ ఉందండి between 1150 and 1350. Lower end of the range వచ్చినప్పుడు కొంటే it's a good idea నా ఉద్దేశం. ఎందుకంటే ఇంకో 70 రూపీస్ కోసం ప్రాబ్లీ 100 రూపీస్ డౌన్ సైడ్ కూడా చూడాల్సి వచ్చే ఛాన్స్ ఉంటుంది ఒకవేళ మార్కెట్ పడితే. సో ఈవెన్ రిలయన్స్ కూడా బై ఆన్ డిప్స్ చెప్పొచ్చు up to 1150.
Right sir, Subbarao call చేశారు హైదరాబాద్ నుంచి. సుబ్బారావు గారు
సార్ నమస్తే అండి.
నమస్తే సార్, చెప్పండి.
అడగండి, మీ డౌట్ ఏంటి అడగండి.
సార్, నా దగ్గర నాకు నెస్లే అండ్ HUL and Tata consumer ఈ మూడిట్లలో ఏది తీసుకోవాలండి FMCGలో తీసుకుంటే కనుక అని ఒకటి. రెండోది ఏంటంటే కనుక Reddy Labs and Zydus Life Sciences అండి. ఈ స్టాక్స్ లో ఎంట్రీ ప్రైస్ ఒకటి చెప్పగలరా అండి?
Yeah, I think Nestle, HAL and Tata Consumer లో బెస్ట్ చార్ట్ అనేది మనం చూస్తే కనుక ఓవరాల్ గా మనకి FMCG names అన్ని కూడా వీక్ గా ట్రేడ్ అవుతున్న టైం అండి ఇది. సో ప్రాబ్లీ మీకు 2 to 3 years view ఉంటే కనుక I think Tata consumer కొద్దిగా బెటర్ గా కనిపిస్తుంది చార్ట్స్ పరంగా మనం చూస్తే కనుక. స్టాక్ ఆల్రెడీ 1221 నుంచి ఆల్మోస్ట్ 960 దగ్గర ఉంది. సో ఒక లోవర్ లో 880 కూడా రావటం చూసాం. మీకు I think consumer staples ఇవన్నీ కూడా probably FMCG names I think it will take lot of time recover అవటానికి చార్ట్స్ పరంగా మనం చూస్తే కనుక. So best thing is SIP చేయమని నా suggestion. Among the three I think Tata Consumer కొద్దిగా బెటర్ గా కనిపిస్తుంది చార్ట్స్ పరంగా. సో ఆ స్టాక్ ని 2 to 3 months వరకు SIP చేసే ప్రయత్నం చేయండి. సిమిలర్లీ డాక్టర్ రెడ్డి గురించి అడిగారు మీరు. ప్రాబ్లీ I think 1040 అనేది ఒక మేజర్ సపోర్ట్ ఉంటుందండి ఈ స్టాక్ కి. సో ఆల్రెడీ మనం 1092 నుంచి 1189 దాకా రావటం చేసాం. డెఫినెట్లీ మనం లోలో కొనలేం కాబట్టి we should do SIP అండి. So it's a very great stock and Very good stock Doctor Reddy. Definite గా 1000 వరకు అక్యుములేట్ చేసే ప్రయత్నమే చేయాలి. ఓన్లీ థింగ్ ఏంటంటే మీకు ఆ ఛాన్స్ దొరుకుతుందా లేదా అనేది it's very important. So not to miss out, 30% ఇక్కడ కొనండి 1180 ఆ రేంజ్ లో. అండ్ ఆ 1000 వచ్చేసరికి should be fully invested. And Zydus Life, probably it's a weak stock అండి. సో స్టాక్ ఆల్రెడీ 1324 నుంచి 922 దాకా రావటం చేసాం. రికవరీ అనేది ఫాస్ట్ గా లేదు స్టాక్ లో. ట్రేడింగ్ పరంగా we can suggest అండి, బట్ not for investment Zydus లో. అండ్ స్ట్రిక్ట్ స్టాప్ లాస్ అనేది 750 కింద ఉండాలి. So 923 current market price ఉంది. సో 850 వరకు డిమాండ్ జోన్ అంటాం మనం. సో అక్కడ వరకు you should try to buy, but 750 కింద స్టాప్ లాస్ అనేది కంపల్సరీ. అండ్ టైం ఫ్యాక్టర్ కాకుండా ప్రైస్ ఫ్యాక్టర్ తోటి you should exit the stock. So 1087 నుంచి 1139 మధ్యలో జైడస్ లైఫ్ ఒకవేళ కొంటే కనుక you should try to exit.
Right sir, Kiran call చేశారు హైదరాబాద్ నుంచి. కిరణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning madam.
మీ డౌట్ ఏంటి అడగండి, రాజేంద్ర గారు ఉన్నారు.
Good morning sir. IndusInd Bank 900కి కొన్నానండి షేర్స్. ప్రజెంట్ అది 690, 693 మీద అలా నడుస్తుంది. పెరిగే ఛాన్స్ ఉందా సార్, లేకపోతే మళ్ళీ కొత్త షేర్స్ ఏమైనా కొనొచ్చు అంటారా?
I think మనం చూసామండి, ఇండస్ఇండ్ అందరికి తెలిసిన న్యూస్. వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ డెరివేటివ్ లాసెస్ ఉన్నాయని డిక్లేర్ చేశారో ఆ రోజు ఒక బిగ్ క్రాష్ రావటం చూసాం, అరౌండ్ 810 నుంచి 640 దాకా. అండ్ సెకండ్ డే 606 వచ్చి అక్కడి నుంచి రివర్స్ అవటం చూసాం. సో గుడ్ థింగ్ ఏంటంటే ఆ రోజు 2 డేస్ మనకి 12th March and 11th March volume చూస్తే కనుక close to 10 10 crores 2 days అయ్యాయి. సో సంబడి ఎవరైతే ఉన్నారో కౌంటర్ ట్రెండ్ కింద కొన్నట్టే మనకు అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు కన్సాలిడేషన్ లో వెళ్ళిపోయింది, ఒక రేంజ్ లో ట్రేడ్ అవుతుంది. So 670 and probably 720 మధ్యలో యాజ్ ఆఫ్ now ఈ 50 రూపీస్ రేంజ్ లో ట్రేడ్ అవుతుందండి. Maybe one good news, probably మీ ప్రైస్ వచ్చే ఛాన్స్ ఉందండి. ఎందుకంటే గ్యాప్ అనేది క్రియేట్ అయింది మనకి 10th March రోజు 881 and probably 810ది. జనరలీ ఆ గ్యాప్ అనేది ఫిల్ చేస్తుంది. మేబీ కొన్ని రోజులు వెయిట్ చేస్తే కనుక, కొన్ని మేబీ కొన్ని మంత్స్ అని చెప్పుకోవచ్చు. థింగ్ ఏంటంటే 606 కట్ అయింది అంటే కనుక ఇంకా వీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో నా సజెషన్ అయితే 606 కింద స్టాప్ లాస్ మస్ట్ అండి if you are a trader. But definite గా I think 900 అయితే వచ్చే ఛాన్స్ అయితే next couple of week, couple of months లో కనిపిస్తుంది.
రైట్, thank you Rajendra గారు, ఈ రోజు మార్కెట్స్ పై మీ విశ్లేషణ తెలియజేసినందుకు.
Thank you.
చూశారు కదా, ఇది ఇవాల్టి ఏబిఎన్ బిజినెస్. చూస్తూనే ఉండండి ఏబిఎన్.